శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి రూరల్ మండలంలోని సర్వాయిపాలెం సర్వపాలెం రైతన్నలు తమ పొలంలో నుండి కృష్ణపట్నం నుండి హైదరాబాద్కు వెళ్తున్న పెట్రోల్ పైప్ లైన్ వేయటం వలన తాము పూర్తిగా నష్టపోతున్నామని, పంట చేతికొచ్చిన కోత సమయంలో పైప్ లైన్ అధికారులు తమపై చేస్తున్న దౌర్జన్యానికి నిరసిస్తూ ఆర్డీఓని కలిసి తమకు న్యాయం చేయాలని సర్వేపాలెం రైతన్నలు ఆర్డీఓను కోరారు.
వెంకటరెడ్డి, నెల్లూరు నెల్లూరు జిల్లా కావలి మండ కావలి రూరల్ మండలం, ఆ, కావలి కావలి రూరల్ మండలం, కావలి బిట్టు వన్ను. ఈరోజు బి సర్వాయిపాలెం ఆ, పంచాయతీ ఈరోజు B P C L Bharat limited pipe line pipe line B P C L pipe line ఈరోజు మా పొలాల మీద పోతు పోతూ ఉంది. కృష్ణపట్నం నుంచి హైదరాబాద్ పోతుంది. ఆ- అలాగే ఇప్పుడు రైతులు ఇప్పుడు తి- రైతులు ఈరోజు అక్కడ దానివల్ల ఇప్పుడు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. అదే ఇక్కడ ఇప్పుడు మాకు వచ్చేసి ఇప్పుడు రైతులు ఏంటంటే ఇప్పుడు పంట పొలాలు బాగా తీవ్ర పంట పొలాలు పూర్తిగా దెబ్బ దెబ్బతినే దశకొచ్చని దశకొచ్చున్నాయి. ఈరోజు బీపీసీఎల్ పైప్ లైన్ ఒక ఒక ఇరవై మీటర్లు ఒక ఇరవై మీటర్లు ఒక ముప్పై మీటర్లు కిందకి జరిగితాయి. మామూలుగా అసైన్మెంట్ పొలాలు ఉన్నాయి. దాంట్లో వేసుకుంటే ఈరోజు రైతులు రైతులు ఎవరు నష్టపోకుండా కనీసం ఒక వంద నూట యాభై ఎకరాలు సేవ్ అయినట్టుంటుంది. రైతులు కూడా మనకి రైతులు కూడా ఆ, రైతులు కూడా అంత అంత సాను సానుకూలంగా స్పందిస్తారు. అలా కాకుండా ఈ బీపీసీఎల్ పైప్ లైన్ ఎంచేపు తీసుకొచ్చి ఆ రైతులు ఎకరా అరెకరా ఉంటే ఆ అరెకరాలు ఎకరాలు ఆ రైతు ఆ పొలాలు వేసి రైతులను బాగా ఇబ్బంది పెట్టి రైతులు ఈరోజు పంట ప- పంట నష్టం జరిగే ఇదిలో ఉంది. అలాగే ఇప్పుడు మన మాకు కనీసం ఒక నోటీస్ కానీ మాకు ఒక ఇది తెలియజేయటం కానీ ఏమి లేకుండా ఈరోజు వచ్చేసి మా పొలా మీ పొలాలు ఇప్పుడు పై బీపీసీఎల్ పైప్ లైన్ వచ్చింది, మీ పొ మీ పొలాలు మీరు మేము తీసుకోవాలి, మాకు పన్నెండు మీటర్లు కావాలి, మేము తవ్వుకో మేము తవ్వేస్తాం అని చెప్పి ఈరోజు అధికారులని తీసుకొని వచ్చి ఈరోజు మమ్మల్ని బెదిరించి రైతుల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. అలాగే ఇప్పుడు మన ఆ, కలెక్టర్ గా- మన నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు కానీ, అలాగే మన ఆర్డీఓ గారు కానీ, మా ఎంఆర్ఓ మన ఎంఆర్ఓ కానీ ఎంఆర్ఓ గారు కానీ వీళ్ళంతా మాకు స్పందించి రైతులకి న్యాయం చేసి అక్కడ ఏం ఏంది అక్కడ ఇప్పుడు అక్కడ అక్కడ ఏం జరుగుతుంది అనేది ఇక్కడ గమనించి మాకు న్యాయం జరిగేటట్టుగా వీళ్ళు చూడ.
కృష్ణపట్నం నుంచి హైదరాబాద్ వరకు పైప్ లైను శాంక్షన్ అయ్యి రెండు వేల ఇరవైలో అనుకుంటాను, ఇరవైలో ఆ?
రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై దాకా సర్వేలు జరుగుతూ ఉన్నాయి. సర్వే ఫస్ట్ సర్వే ఏమో బైపాస్ పక్క ఒక నూట యాభై కిలోమీటర్ల దగ్గరలో వచ్చింది. ఇప్పుడు లైన్కి ఏమో వంద మీటర్ల యువతలు వచ్చింది. దాన్ని అలాట్మెంట్ ఇటు అప్పుడు ఎమ్మెల్యే, అప్పుడు సుకుమార్ రెడ్లు వీళ్ళంతా ఉండి ఇటు మార్చారు కాబట్టి మళ్ళా అలిగుంటపాలెం వైపు మార్చేసి వీళ్ళ లేఅవుట్లు ఉన్నాయి, లేఅవుట్లు పోతాయని ఆ సైడ్ మార్చారు. ఆ సైడ్ మారేసి ఇప్పుడు లేబర్ అంతా ఆ సైడ్ ఉన్నారు, కింద సైడు. ఆ లేబర్ పొలాల్లో పడుతుంటే నూట ఎనభై మంది దాకా ఉంటే నూట ఎనభై మందిలో మధ్యలో పోతుంది. ఎకరా ఉండేవాళ్ళు దాని ఎకరా ఉండే అందరూ కలిసి ఒక సైడ్ బండయా ఈ రెండు రెండున్నర కిలోమీటర్లో వన్ సైడ్ బండి అని అందరూ ఒప్పుకుంటుంటే అట్లా కాదు మేము మార్చడానికి లేదని ఇప్పుడు వచ్చి వీళ్ళు మేము వేయాల్సిందేనని చెప్పి అధికారులని ఎంఆర్ఓని, ఆర్డీఓని, కలెక్టర్ని వీళ్ళని ఇచ్చేసి ప్రెజర్ చేసి మా మీదకి పంపిస్తున్నారు. అదే అదేమంటే ఈరోజు మళ్ళా పోలీస్ డిపార్ట్మెంట్ నించారు సిఐని, డిఎస్పీ గారిని. అదేమంటే మీరు ఒప్పుకోండి, మూడు రేట్లు కట్టిస్తారు. మూడు రేట్లు అంటే పన్నెండు మీటర్లు కట్టిస్తారంట. పన్నెండు మీటర్లు ఎవరికి కట్టిస్తారు? కింద కింద రెండు ఎకరాలు పెట్టుకొని పైన ఆరు ఎకరా పెట్టుకొని ఆరు ఎకరా కూడా అటు ఇరవై సెంట్లు ఇటు ఇరవై సెంట్లు ఉంటే వాడు కూడా మధ్యలో అలా మూడు రేట్లు కట్టిస్తారు, పన్నెండు మీటర్లుగా కట్టిస్తాం, ఇదంతా ధ్వంసం చేసేస్తాం అంటున్నారు. ఇరవై రోజులు ఆగమన్నా ఆగము, వేయాల్సిందేనని చెప్పి అంటున్నారు. మేము దాని గురించి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి వీళ్ళందరూ రిక్వెస్ట్ చేసి అడిగేది ఏంటంటే ఈ ఇరవై రోజులు ఆపి ఆ పది రోజులు ఆ ఇరవై మీటర్లు side one side one side వేసుకోమని చెప్పి మేము కోరుకుంటున్నాం. జన రైతుల తరపున రైతులందరూ మరీ ఘోరంగా ఉంది. కానీ ఆత్మహత్యలు చేసుకునే విధంగా కూడా తయారయ్యారు. ఆత్మహత్యలు తప్ప ఇంకా ఏం జరగవాడా. పోలీస్ డిపార్ట్మెంట్ని పెట్టారంటే కొట్టైనా ఏదైనా వాళ్ళు లోపలేసినా ఏం వేసినా బళ్ళ కింద అయినా దూరి సస్తైనా సస్తాం, కానీ మేము మాత్రం దానికి ఒప్పుకునే పనే లేదని మేము రైతుల మూలకంగా తెలియజేసుకుంటున్నాం.